ఢిల్లీ స్థాయిలో పంచాయతీ సెటిల్ చేసినా కూడా అక్కడ తీరు మారలేదట. ఆ ఇద్దరికి ఇంకా సయోధ్య కుదరనే లేదట. ఆ ఇద్దరు నేతలు ఒకే పార్టీలో ఉన్నా కూడా మీకు మీరే మాకు మేమే అన్నట్లుగా ఎందుకు నడుచుకుంటున్నారు? కాంగ్రెస్లో మోస్ట్ సీనియర్ నేత ఒకతను, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన యంగ్ లీడర్ మరొకరు. జగిత్యాల రాజకీయాల్లో నివురుగప్పిన నిప్పులా రగులుతున్న రాజకీయమేంటో మీరే చూడండి.
జగిత్యాల రాజకీయాలు ఇటీవల ఢిల్లీ స్థాయిలో చర్చనీయాంశంగా మారిన సంగతి తెలంగాణలో అందరికీ తెలిసిందే. జగిత్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుంచి గెలిచిన ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ ఇటీవల కాంగ్రెస్లో చేరారు. అయితే స్థానికంగా కాంగ్రెస్లో కురు వృద్ధుడిగా ఉన్న జీవన్ రెడ్డికి కనీస సమాచారం లేకపోవడంతో వివాదం ఎక్కడిదాకా దారితీసిందో అందరూ ఆశ్చర్యంగా గమనించారు. ఈ విషయంలో పీసీసీ చేసిన కమ్యూనికేషన్ గ్యాప్ పూడ్చేందుకు ఆ పార్టీ రాష్ట్ర నాయకులు 3 రోజుల పాటు నానా పాట్లు పడాల్సి వచ్చింది. మొత్తానికి ఢిల్లీ వెళ్లాక గానీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆ విషయంలో శాంతించలేదు. ఆ ఇష్యూ కాంగ్రెస్ హైలెవెల్లో అంతటి హైరానా సృష్టించింది. మరి ఈ పరిణామాల నేపథ్యంలో అధిష్టానం చర్చలతో రాజీనామా నుంచి వెనక్కి తగ్గిన జీవన్ రెడ్డి ఎమ్మెల్యే సంజయ్తో కలిసి జగిత్యాలలో కొత్త అధ్యాయం ప్రారంభిస్తారా అని అందరూ ఎదురుచూశారు. కానీ అలాంటి సూచనలేవీ కనిపించడం లేదని ఇక్కడ వాతావరణమే చెప్తోంది. ఢిల్లీలో పంచాయతీ తెగినా కూడా జగిత్యాలలో మాత్రం అవన్నీ కుదరదన్న తీరుగానే ఉందట జీవన్ రెడ్డి తీరు. ఒకే పార్టీలో ఉన్నప్పటికీ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఒకవైపు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మరోవైపు, ఇలా రెండు శిబిరాలుగా మారిపోయారట. పార్టీ కార్యక్రమమైనా ప్రభుత్వ కార్యక్రమమైనా ఇద్దరూ ఒకే వేదికను పంచుకునేందుకు ఇష్టపడటం లేదనే చర్చ నడుస్తోంది. మీకు మీరే మాకు మేమే అన్నట్టుగానే ఉందట ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల పంచాయతీ. ఇటీవల రుణమాఫీ అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సంబరాలు నిర్వహించింది. మరోవైపు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులతో ముఖాముఖి ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఒకే రోజు జరిగిన ఈ రెండు కార్యక్రమాలు జగిత్యాలలో విడివిడిగానే చేసుకున్నారు ఈ ఇద్దరు నేతలు. రైతులతో సమావేశాన్ని ఒకరు ఒక మండలంలో, మరొకరు మరో మండలంలో పెట్టుకుని కూర్చోగా, ఇటు పార్టీ కార్యక్రమాన్ని ఒకరు ఉదయం మరొకరు సాయంత్రం పెట్టుకున్నారట. ఇలా ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా కార్యక్రమాలు పెడుతుండటంతో జిల్లాలో ఉండే మిగతా నాయకులకు, ప్రభుత్వ ఉద్యోగులకు కాస్త ఇబ్బందిగా మారిందన్న టాక్ ఉంది. జిల్లా కేంద్రంలో జరిగే ఇలాంటి కార్యక్రమాలు ఇద్దరూ వేరువేరుగా చేస్తుండటంతో ఎక్కడ హాజరు కావాలో తెలియక పార్టీ క్యాడర్ ఒకవైపు తికమక పడుతోంటే ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించడం అధికారులకు కత్తిమీద సాములా తయారైందట. ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానాలు పంపించి ఎవరొస్తే వారితోనే కార్యక్రమం ప్రారంభిద్దామని ఫిక్స్ అయ్యారట కొందరు అధికారులు.
జిల్లా కేంద్రంలో ఇద్దరు నాయకుల తీరు ఇలా ఉండటంతో అడకత్తెరలో పోచక్కలా తయారైందట జిల్లా అధ్యక్షుడిగా ఉన్న అడ్లూరి లక్ష్మణ్ పరిస్థితి. జగిత్యాల గురించి చెప్పగానే ఆయనతో పాటు పార్టీ ఇతర నాయకులు కూడా ఆచితూచి వ్యవహరిస్తున్నారట. ఢిల్లీలో వివాదాన్ని చక్కదిద్దిన నాయకులు ఈ గల్లీ పంచాయతీని ఎప్పటికీ సెటిల్ చేస్తారోనని కార్యకర్తలు ఆతృతగా ఎదురుచూస్తున్నారట. చూడాలి మరి జగిత్యాల గల్లీ పంచాయతీ ఎప్పటికీ సర్దుకుంటుందో.